దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? గమనించినట్లయితే గనక అపోస్తుడైనటువంటి పౌలు మాట్లాడుతున్నాడు. క్రీస్తు ప్రేమలో నుంచి అంటే క్రీస్తులో నుంచి మనలను ఎడబాపేది, బయటికి తీసుకుని వచ్చేది ఏది కూడా లేదు అనేసి పౌలు సెలవిస్తున్నాడు. ఈ పౌలు అంటున్నాడు. ఇక పౌలు అనేక శ్రమలు ఎదుర్కొన్నాడు. నదుల వలనైన ఆపదలు, సముద్రం వలనైన ఆపదలు, కపట సహోదరుల వలనైనటువంటి ఆపదలు, దొంగల వలన ఆపదలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు, అనేక రకాలుగా ఆపదలు, శ్రమలు, ఇబ్బందులు, కొరడా దెబ్బలు, ప్రాణాపాయపరమైనటువంటి పరిస్థితి, అపాయకరమైనటువంటి పరిస్థితి, ఇలా ఎన్ని ఎదుర్కొన్నా పౌలు అంటున్నాడో, క్రీస్తు ప్రేమలో నుండి నన్ను ఎడబాపేవారు ఎవరు కూడా లేడంటున్నాడు. ఏమనంటే నేడు మనం చూసినట్లయితే గనక దేవుని నమ్మినటువంటి అనేక మందికి ఒకవేళ కొన్ని శ్రమలు, కొన్ని ఇబ్బందులు కలిగినప్పుడు వారు అనుకుంటున్నారు, ప్రభువు నమ్మడం వల్లే మాకు ఇక శ్రమలు కష్టాలు అన్నీ కలిగాయి, కాబట్టి ఈ ప్రభువు వద్దు అనే వాళ్ళు అనేక మంది ఉన్నారు. అయితే చూసినట్లయితే కనుక ఇక పౌలు జీవితాన్ని మనం చూస్తే, పౌలు యేసుని ఎరగక ముందు ఆయన అనేక మందిని హింసించాడు దేవుని బిడ్డలను. యేసుని ఎరిగిన తర్వాత అనేక మంది చేత అనేక రకాలుగా పౌలు అనేవాడు, పౌలు అనే వ్యక్తి హింసింపబడడం జరిగింది. అంటే అప్పుడు శ్రమ ఇతడే కలిగించేవాడు, ఇప్పుడు శ్రమలు ఇతని వెతుక్కొని వస్తున్నాయి. ఎన్ని రకాల శ్రమలు పౌలును వెతకి వచ్చినా, ఎన్ని రకాలుగా ఇబ్బంది పడినా పౌలు దేవుని ప్రేమలో నుంచి నన్ను ఏది కూడా ఎడబాపేది ఏది లేదంటున్నాడు. అంటే దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క నిజమైనటువంటి ప్రేమను పౌలు రుచి చూశాడు. క్రీస్తులో ఉన్న దైవత్వాన్ని, క్రీస్తును ద్వారా కలగబోయేటటువంటి ఆ యొక్క నిత్య జీవాన్ని అన్నిటినీ కూడా ఆ దేవుని యొక్క ప్రేమను పౌలును గుర్తి గుర్తించడం జరిగింది. ఏమి దేవుని ప్రేమనంటే మనం చూసినట్లయితే కనుక తాను చేయనటువంటి శిక్ష పాపమునకు, తాను చేయనటువంటి కార్యాలకు శిక్ష అనుభవించాడు. చూసారా, కొరడాలతో కొట్టించుకున్నాడు. అంత మాత్రం కాకుండా దూషింపబడ్డాడు, నిందింపబడ్డాడు, ఉమ్మివేయబడ్డాడు, అనేక రీతులుగా చివరికి సిలువ మరణం సైతము పొంది అంటున్నాడు, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించండి అనేసి అంటున్నాడు. అంతగా దేవుడు ఈ లోకాన్ని, లోకంలో ఉన్న జనులందరినీ ప్రేమించాడు. ఆ ప్రేమను గుర్తించాడు పౌలు. ఆ ప్రేమను గుర్తించాడు పౌలు. కాబట్టే పౌలు అంటున్నాడు, ఎన్ని శ్రమలు వచ్చినా సరే, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు వచ్చినా సరే దేవునిలో నుంచి నన్ను ఎవరు కూడా తొలగించలేరయ్యా. దేవునిలో నుంచి ఏ కష్టము, ఏ నష్టం కూడా నన్ను బయటికి ఎంత మాత్రం కూడా తీసుకొని రాలేదనేసి పౌలు రూఢిగా చెప్తున్నాడండి. కాబట్టి గమనించండి ప్రేమన దేవుని జనాంగమా, పౌలు అన్ని శ్రమలు పడ్డ పౌలే దేవునిలో నుంచి నన్ను ఎవరు కూడా బయటికి తీసుకొని రాలేరు అని చెప్తున్నాడంటే, ఈ లోకంలో నువ్వు పడేటటువంటి, నువ్వు అనుభవించేటటువంటి చిన్న చిన్న కష్టము, శ్రమల వలన దేవునిలో నుంచి పక్కకు వచ్చేయాలని చెప్పేసి నువ్వు ఎన్నిసార్లు అనుకుంటుంటావు. అది సరైనటువంటి నిర్ణయము కాదు. నువ్వు దేవునిలో నుంచి కాదు పక్కకు వచ్చేది. నిత్య జీవానికి వారసుడైనటువంటి నీవు ఆ యొక్క నిత్య జీవాన్ని విడిచిపెట్టేసి పక్కకు వచ్చేది అదే ఆ యొక్క నిర్ణయం. కాబట్టి నువ్వు ఎన్ని పరిస్థితులు నీకు వచ్చినా దేవుని కొరకు నిలవబడు. దేవుని యొక్క ప్రేమను మొదటగా రుచి చూడు. దేవుని ప్రేమను రుచి చూసినట్లయితే కనుక ఎవరు కూడా దేవునిలో నుంచి పక్కకు రావాలని ఎవరు కూడా అనుకోరు. కాబట్టి అతని ప్రేమను ప్రతి ఒక్కరు కూడా గుర్తించినట్లుగాను, ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క ప్రేమను రుచి చూచినట్లుగా దేవుడు ప్రజలందరికీ కూడా అతని గొప్ప కృపను అనుగ్రహించుగాక. సర్వశక్తిమంతుడా, ఈ మాటను బట్టి నా తండ్రి స్తోత్రం. క్రీస్తు ప్రేమను మేము మొదటగా గుర్తించి దేవా తద్వారా మీలో స్థిరముగా నిలిచి బలపడే భాగ్యం మాకు అనుగ్రహించండి, ఆశీర్వదించండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.